ఈ రోజు కోసిగి మండలం మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో అన్నా క్యాంటీన్ భూమి పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అగ్రికల్చర్ ఏఓ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, నాలుగు మండలాల నాయకులకు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసినప్పుడు, సార్ ఈ కోసిగి గ్రామంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది, ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్ అయితేనేమి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్, హాస్పిటల్ ఇవన్నీ కూడా గుర్తించి ఈ కోసిగి గ్రామంలో పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేశాను సార్ గారికి. ముఖ్యమంత్రి గారు కూడా నీకు నియోజకవర్గంలో ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోవడం చేసుకోండి అని చెప్పి జరిగింది. అదే సందర్భంలోనే ఈ రోజు ఈ కోసిగి మండలం కోసిగి గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ అన్న చెప్పినట్లు నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అన్న క్యాంటీన్లు పెడితే దుర్మార్గుడు వచ్చి బీదల పొట్ట కొట్టి అన్న క్యాంటీన్లు కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఆ రోజు లేని నియోజకవర్గాలను కూడా ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని అన్ని నియోజకవర్గాలకి అన్న క్యాంటీన్లు పెట్టి బీదల పొట్ట నింపుతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. పట్టణాల్లో అయితే భవన కార్మికులు వాళ్ళు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఈ రోజు అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఈ కోసిగిలో కూడా సొంత మార్కెట్లు కూడా పెద్దగా జరుగుతుంది ప్రతి మంగళవారం. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఈ కోసిగి తీసుకురావడం జరిగింది. సబ్ రిజిస్టర్కి వచ్చే వాళ్ళు అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులకు వచ్చే వాళ్ళు అయితేనేమి, సబ్ రిజిస్టర్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. కోసిగి ప్రజలు, మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ పై, చంద్రబాబు నాయుడు గారిపై ఎంతో రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.